గంగతో వచ్చిన తన కొడుకు మహదేవయ్య లాగా రెడీ అయ్యి మహదేవయ్య చైర్లో కూర్చొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన క్రిష్ అయితే చాలా కోపంగా, ఏంట్రా మా బాపులాగా రెడీ అయ్యి మా బాపు చైర్లో కూర్చోవడానికి నీకు ఎంత ధైర్యం రా, మర్యాదగా అవన్నీ ఇప్పేసి నాకు ఇచ్చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. వాటిని అన్నింటినీ అయితే తగలబెట్టేస్తూ ఉంటాడు. అవి చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో మహదేవయ్య క్రిష్ సత్య దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు చూసావా వాడు
నా ప్లేస్లో ఎవరిని ఉండనివ్వడానికే వీలు లేదు అంటున్నాడు.
అలాంటిది నా నుండి ఎలా విడిపోతాడు అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యకైతే ఒక్కసారిగా నవ్వొస్తూ ఉంటుంది. అది చూసిన మహదేవయ్య అయితే ఎందుకు నవ్వుతున్నావో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే, మీరు ఈ మాత్రానికే పొంగిపోతున్నారా, అలాంటిది మీరు అసలు తండ్రి కాదు అని అంటే క్రిష్ మిమ్మల్ని ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించుకోండి, నేను అలా ఆలోచించుకొని నవ్వుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంత ఇప్పటి వరకు మీరు ఎన్ని దౌర్జన్యాలు చేశారో, ఎన్ని గూండాయిజాలు చేశారో అవన్నీ తెలుసుకుంటే క్రిష్ మిమ్మల్ని ఏం చేస్తాడో అని నాకు చాలా భయంగా ఉంది, మీరు ఏమైపోతారో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, మీకు ఇక చివరి గడియలు వచ్చేసాయి మామయ్య, ఇక మీ దౌర్జన్యం అనే గంటలు మోగబోతున్నాయి, మీకు ఏమో ఏమవుతుందో ఏమో మీరే రాసి పెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.